ఈరోజు మన వీడియోలో ఉద్యోగస్తుల యొక్క ఒత్తిడిని తగ్గించే మూడు ai tools అయితే చెప్తాను. ఈ ఏఐ టూల్స్తో మీ బాస్ని ఇంప్రెస్ చేయడమే కాదు, మీ పనిని కూడా ఈజీగా చేసుకోవచ్చు, ఫాస్ట్గా మీ పనిని అయితే చేసుకోవచ్చు. మరి ఏంటా ai tools? ఈరోజు మన ai tools Telugu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు A I tools Telugu. Video start చేసే ముందు మీరు ఇప్పటివరకు ఏఐ టెక్నాలజీ యూస్ చేస్తే మీ ఫేవరెట్ ఏఐ టూల్ ఏంటో కామెంట్ రూపంలో చెప్పండి. ఫస్ట్ నేను మీకు చెప్పబోయే ఏఐ టూల్ మీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కేవలం మీరు నిమిషాల్లోనే చేసేయచ్చు. మీరు ఫాస్ట్గా మీకు వర్క్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఆ పర్టికులర్ ఏఐ టూల్ పేరు ఏంటంటే స్లైడ్స్ గో డాట్ కామ్ అండి. మీ వెబ్సైట్లో స్లైడ్స్ గో డాట్ కామ్ అని అయితే టైప్ చేయాలి. దాని తర్వాత మీరైతే లాగిన్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, లాగిన్ మీద ప్రెస్ చేయాలి. దాని తర్వాత మీరు కొత్త అకౌంట్ కాబట్టి సైన్ అప్ మీద ప్రెస్ చేసి మీ గూగుల్ ద్వారా కానీ మీ ఈమెయిల్ ఐడి ద్వారా కానీ మీరైతే అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. వన్స్ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీకు డైరెక్ట్గా మీరు ఎక్స్ప్లోర్ అనే ఒక ఆప్షన్, ఏఐతో ఆప్షన్ ఉంటుంది, ఏఐ ప్రజెంటేషన్ మేకర్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఏఐ ప్ర ప్రజెంటేషన్ మేకర్ మీరు ప్రెస్ చేయాలి. వన్స్ మీరు ఏఐ ప్రజెంటేషన్ మేకర్ మీద ప్రెస్ చేస్తే మీకు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మీ యూజర్ ఇంటర్ఫేస్. ఇక్కడ మీరు ఏం చేయాలంటే చాలా సింపుల్ అనమాట. మీరు ఏదైతే ప్రజెంటేషన్ చేద్దాం అనుకుంటున్నారో ఆ ప్రజెంటేషన్ టాపిక్ ఇస్తే చాలు, ఏఐ టెక్నాలజీ మీకు ప్రజెంటేషన్ క్రియేట్ చేసేస్తుంది. నేను టాపిక్ ఇస్తాను. ఎంటర్ చేసిన తర్వాత మీరు ఎన్ని స్లైడ్స్ కావాలో అది మెన్షన్ చేసుకోవచ్చు. నేనైతే ఒక ఎయిట్ స్లైడ్స్ పెడుతున్నాను, మీరు ఇంకా పెంచుకోవచ్చు. అది ఫ్రీ అకౌంట్లో అయితే మనకి ఎన్ని కావాలంటే రావు, maximum one to two generation మాత్రం వస్తాయి. రైటింగ్ టోన్ వచ్చి మీరు ఆ పర్టికులర్ ప్రజెంటేషన్ ఎలా ఉండాలి, ఫన్నా, క్రియేటివ్, క్యాజువల్, ప్రొఫెషనల్. సో నేనైతే క్రియేటివ్లో పెడుతున్నాను. లాంగ్వేజ్ ఇంగ్లీష్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, తెలుగు అన్నీ, బట్ నేను యాజ్ ఆఫ్ అయితే ఇంగ్లీష్లో మాత్రమే ప్రజెంటేషన్, మ్యాక్సిమం కంపెనీస్ ఇంగ్లీష్లోనే ప్రజెంటేషన్ అడుగుతాయి కాబట్టి. సో నేను ఇది ఓకే అయిన తర్వాత మీ స్టైల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ పర్టికులర్ ఏ స్టైల్లో కావాలి మీ ప్రజెంటేషన్ అని. సింపుల్ మీటింగ్, మినిమలిస్టిక్, కలర్ఫుల్, ఇవన్నీ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. నేను ఇదేదో బాగుంది కదా ఇది సెలెక్ట్ చేశాను. ఇంక మీరేం చేయాల్సిన అవసరం లేదు, జనరేట్ ప్రజెంటేషన్ మీద ప్రెస్ చేస్తే చాలు. సో కొంత టైం అయితే తీసుకుంటుంది. దీని తర్వాత మన ప్రజెంటేషన్ అయితే జనరేట్ అయిపోతుంది. ఇక్కడ మీరు ఇచ్చే టెక్స్ట్ ఇంపార్టెంట్ అనమాట, ప్రాంప్ట్. మీకు ఏ టాపిక్ కావాలో క్లియర్గా ఇస్తే దానికి సంబంధించిన ప్రజెంటేషన్ వస్తుంది. మనకైతే ప్రజెంటేషన్ రెడీ అయిపోయింది అప్పుడే. సో చూసారా మన ప్రజెంటేషను, ఈ first page, second page, third page harnessing big data insights, fifth page, sixth page, seventh page, eighth page, thank you. మీరు కావాలంటే ఈ ప్రజెంటేషన్ మీరు ఎడిట్ కూడా చేసుకోవచ్చు. కేవలం మీరు ప్రజెంటేషన్ క్రియేట్ చేయడమే కాదు, మనకు కావాల్సిన క్రెడిట్స్ మనం స్టీల్ చేయొచ్చు అనమాట. సో ఇన్ కేస్ మీరు ఏమైనా ఎడిట్స్ కావాలంటే ఇందులో కూడా మార్పులు అయితే చేసుకోవచ్చు. చాలా చూసారా, కేవలం ఒక్క నిమిషంలోనే మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ క్రియేట్ చేసుకున్నారు. సో టైం మీరు సేవ్ చేసుకున్నారు. ఇక్కడ మీకు డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది. దీనికన్నా ముందు ప్రజెంటేషన్ ఆప్షన్ కూడా ఉంది. ఫుల్ ఫుల్ స్క్రీన్లో మీకు ప్రజెంటేషన్ కావాలంటే ఇలా ప్రజెంటేషన్ చూసుకోవచ్చు.
తర్వాత మీరు డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది. డౌన్లోడ్ ఆప్షన్ వచ్చి పీడిఎఫ్లో ఉంది, జేపెగ్, ఎంపీ ఫోర్. బట్ ఇక్కడ పీపీటీ ఫార్మాట్లో వచ్చి వాడు పేమెంట్ ఆప్షన్ పెట్టారు. బట్ don't worry, మీరు పీడిఎఫ్ కింద జస్ట్ మీరు ఇమేజెస్ కింద డౌన్లోడ్ చేసుకున్న దాన్ని ఇంకొక థర్డ్ పార్టీ టూల్ యూస్ చేసుకుని పీపీటీ కింద కూడా మార్చుకోవచ్చు. సో ఇది మీకు ఫస్ట్ హెల్ప్ అవుతుంది. ఇక నెక్స్ట్ మీకు చెప్పబోయే టూల్ పేరు చాట్ జీపీటీ. మనందరికీ చాలామంది తెలిసిందే చాట్ జీపీటీ. బట్ నేను చాట్ జీపీటీ ఎంప్లాయీస్కి ఎలా యూజ్ అవుతుందంటే, ఇన్ కేస్ మీ బాస్ ఎవరో వచ్చి ఒక పెద్ద డాక్యుమెంట్ మీకు ఇచ్చారు, ఈ డాక్యుమెంట్లో ఇంపార్టెంట్ పాయింట్స్ నాకు చెప్పమన్నారు, మీకు ఒక టూ అవర్స్ టైం ఇచ్చారు అన్నారు. సో మీకు నిజంగా ఆ టూ అవర్స్లో మీకు నిజంగా ఏదో పని పడింది, మీరు ఒక గంట గంటన్నర టైం మొత్తం అందులో కేటాయించేశారు, మీకు అరగంట టైం ఉంది. అప్పుడు ఏం చేయొచ్చు, మీరు చాట్ జీపీటీని యూజ్ చేయొచ్చు. సో చాట్ జీపీటీలో కొంచెం లిమిటెడ్ యాక్సెస్ ఇచ్చారు జీపీటీ ఫోర్ ఓ అని. సో చాట్ జీపీటీకి మీకు లాగిన్ అవ్వాలి, ఆ డీటెయిల్స్ తెలియకపోతే ఒకసారి లింక్ చాట్ జీపీటీని ఎలా యూజ్ చేయాలో ఒక లింక్ డిస్క్రిప్షన్లో వస్తే అది చూస్తే మీకు చాట్ జీపీటీ లాగిన్ అవ్వచ్చు. సో ఇక్కడ వచ్చిన తర్వాత చాట్ జీపీటీలో బై డిఫాల్ట్గా డాక్యుమెంట్ ఆప్షన్ కూడా ఇచ్చారు. సో మనం ఇక్కడ డాక్యుమెంట్లోకి వెళ్ళి అప్లోడ్ ఫ్రమ్ కంప్యూటర్ని సెలెక్ట్ చేసుకుని మీరు ఇచ్చి మీకు కావాల్సిన డాక్యుమెంట్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఒక డాక్యుమెంట్ ఇస్తాను, ఒకసారి మీకు ఆ డాక్యుమెంట్ని చూపిస్తాను నేను. సో ఈ డాక్యుమెంట్ ఏంటంటే జనరేటివ్ ఏఐ సంబంధించిన అడ్వాంటేజెస్ ఈ డాక్యుమెంట్ అంతా కూడా. సో మీ బాసే ఎగ్జాంపుల్గా జనరేటివ్ ఏఐ సంబంధించిన ఒక డాక్యుమెంట్ ఇచ్చి దాన్ని సమరైజ్ అడిగారు. మీరేం చేయొచ్చు, ఇప్పుడు నేను ఆల్రెడీ చాట్ జీపీటీకి డాక్యుమెంట్ ఇస్తా. ఇప్పుడు నేనేం అడుగుతానంటే సింపుల్గా give me summary of the document అని చెప్పి నేను ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు జస్ట్ ఎంటర్ ప్రెస్ చేయొచ్చు, లేకపోతే ఇక్కడ యారో మీదైనా ప్రెస్ చేస్తే చాలు. ఇప్పుడు చాట్ జీపీటీ ఆ డాక్యుమెంట్ అంతా చదివేస్తుంది, రీడింగ్ డాక్యుమెంట్ అని వస్తుంది చూసారా, అక్కడ దాన్ని ఒక సమ్మరీ చేసేస్తుంది. Here is a summary, abstract, introduction, model system, application level, psychotech level, limitations, implications of future of B A S C, conclusion. ఇలాగ జనరేటివ్ ఏఐ సంబంధించిన అంత మనకి ఎన్ని పేజెస్ ఎన్ని ఉన్నాయి తెలిసేవి, మనకు వచ్చి ట్వంటీ నైన్ పేజెస్ ఉన్నాయి. బట్ మనకి కేవలం ఒక టూ పేజెస్ సరిపడా ఒక సమ్మరీ వచ్చేసింది. ఇలాగ మీకు ఏమైనా ఇన్ కేస్ మీ బాసే ఒక డాక్యుమెంట్ ఇచ్చినా దాన్ని మీరు స్కాన్ చేసి, ఇది మనకి డాక్స్ ఫార్మేట్లో కానీ పీడిఎఫ్ ఫార్మేట్లో ఉన్నా కూడా అది రీడ్ చేసి మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తుంది. ఇలా కూడా మీరు టైం అయితే సేవ్ చేసుకోవచ్చు, వర్క్ను కూడా ఫాస్ట్గా చేయొచ్చు. ఇది రెండో హెల్ప్ఫుల్ టూల్. ఇక మూడో టూల్, ఎవరైతే కంటెంట్ రాస్తారో, మీరు ఏదైనా ఒక కంపెనీ కంటెంట్ రాస్తున్నారో వాళ్ళకి హెల్ప్ అయ్యే టూల్ కాపీ డాట్ ఏఐ. ఈ టూల్ని యూస్ చేసి మీరు ఎస్ఈఓ కంటెంట్స్ జనరేట్ చేయొచ్చు. మీరు మీరు ఫాస్ట్గా ఒక కంటెంట్ రాయాలి, ఆ టైంలో మీకు థాట్స్ ఏం తట్టట్లేదు, బట్ మీకు ఆ టాపిక్ ఏంటో తెలుసు. సో మీరు కాపీ డాట్ ఏఐని యూస్ చేసి మీకు హై క్వాలిటీ కంటెంట్, మంచి ఎస్ఈఓ ఆప్టిమైజ్డ్ కంటెంట్ అయితే జనరేట్ చేయవచ్చు. సో మీరు కాపీ డాట్ ఏఐకి వెళ్ళిన తర్వాత మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. సైన్ అప్ మీద ప్రెస్ చేసి మీ పేరు, మీ ఈమెయిల్ ఐడి ఇచ్చి సెండ్ ఈమెయిల్ కోడ్ అని ప్రెస్ చేస్తే ఒక ఈమెయిల్ వస్తుంది. ఆ కోడ్ మీరు ఎంటర్ చేస్తే అకౌంట్ క్రియేట్ అవుతుంది. లేదంటే మీ గూగుల్ అకౌంట్తో కూడా అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. వన్స్ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీకు చాట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఈ చాట్ ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ఇక్కడ మీరు ప్రాంప్ట్ ఇవ్వాలి. నాకు పలానా పలానా టాపిక్ మీద ఆర్టికల్ రాయాలి అని చెప్పి అడిగితే మనకి copy dot A I article generate చేసేస్తుంది. ఇక్కడ మీరు బై డిఫాల్ట్గా ఉన్నాయి చూడండి, Create a blog post about search engine optimization, generate ten Instagram captions of fashion week. ఇప్పుడు నేను దీన్నే కాపీ చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో పొల్యూషన్ బాగా పెరిగిపోతుంది కాబట్టి పొల్యూషన్ గురించి ఒక టెన్ ఇన్స్టాగ్రామ్ క్యాప్షన్స్ ఇవ్వమని చెప్పి ఒక ప్రాంప్ట్ ఇచ్చాను. ఇక్కడ యారో మీద ప్రెస్ చేస్తున్నాను. చూసారా ఎంత ఫాస్ట్గా మనకి పొల్యూషన్ సంబంధించి ఆ పొల్యూషన్ ఎలా అరికట్టాలి అలా ఒక టాపిక్ ఇచ్చింది. ఇలాగే కాదు, మీరు ఇంకో కూడా కూడా ట్రై చేయొచ్చు. Write a five thousand word article about pollution. Pollution గురించి ఫైవ్ హండ్రెడ్ వర్డ్ ఐదు వందల పదాలు ఆర్టికల్ రాయమని చెప్పి ఇన్పుట్ ఇచ్చాను. చూసారా, ఒక టైటిల్తో పాటుగా మనకి types of pollution, causes of pollution, effects of pollution, combating pollution ఇలాగో కంటెంట్ అయితే జనరేట్ చేస్తుంది కేవలం సెకండ్ల టైంలో. ఇక్కడ మీకు ఈ అకౌంట్లో వచ్చేసరికి రెండు వేల పదాల వరకు మాత్రమే మ్యాక్సిమం మీరు ఫ్రీ అకౌంట్లో యూస్ చేసుకోగలుగుతారు. దాని తర్వాత మళ్ళీ పెయిడ్ అమౌంట్, పెయిడ్ మీరు మళ్ళీ పే చేస్తేనే మీరు మిగిలిన వాడుకోవాలంటే వాడుకోవచ్చు. ఓవరాల్గా ఇవి మీరు ఎంప్లాయీస్ పరంగా మీకు హెల్ప్ అయ్యే ఒక మూడు ai tools. మీరు ట్రై చేయండి. మీరు నిజంగా దీన్ని హెల్ప్ అవుతాయి కనుక మీరు ఏ విధంగా మీరు యూస్ చేస్తారో అది కామెంట్ రూపంలో చెప్పండి. ఇటువంటి లేటెస్ట్ ai tools content కోసం ai tools Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.